మనం రోజూ ఎన్నో వస్తువులు చూస్తాం కదా, ఎన్నో ఆలోచనలు వింటాం, గంటల తరబడి వీడియోలు అలా స్క్రోల్ చేస్తూనే ఉంటాం. కాని ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే ఈ మధ్యకాలంలో మనల్ని నిజంగా ఆశ్చర్యపరిచి, అరే వావ్, ఇది కదా అసలు విషయం అనిపించిన ఉత్పత్తిగాని ఆలోచనగాని ఏదైనా గుర్తుందా?
చాలా అరుదు, చాలా అరుదుగా కదా?
అవును.
నిజమే. ఎందుకంటే మనం మంచి విషయాలతో నిండిపోయిన ప్రపంచంలో ఉన్నాం.
మంచి ఫోన్లు, మంచి కార్లు,
అన్నీ బావుంటాయి. కానీ అసలు సమస్య ఇక్కడే మొదలవుతుంది. ఈ రోజుల్లో కేవలం మంచిగా లేదా బాగుందనిపించుకోవడం బతకడానికే సరిపోదు.
సరిగ్గా ఇదే పాయింట్ని రచయిత seth Godin తన the purple cow అనే పుస్తకంలో అద్భుతంగా పట్టుకున్నారు. ఈరోజు మనం ఆ పుస్తకంలోని ఒకే ఒక్క కానీ చాలా శక్తివంతమైన ఆలోచన గురించి లోతుగా మాట్లాడుకుందాం.
మన లక్ష్యమేంటంటే ఈ పోటీ ప్రపంచంలో కేవలం మంచిగా ఉండడం ఎందుకు ప్రమాదకరమో,
దానికి బదులుగా అసాధారణంగా, అంటే అందరిలో ప్రత్యేకంగా కనిపించడం ఎందుకు అత్యంత ముఖ్యమో అర్థం చేసుకోవడం.
అవును, ఇది కేవలం వ్యాపారాలు నడిపేవాళ్ల కోసమే కాదు, ఖచ్చితంగా.
అందరి కోసం.
తన కెరీర్లో ఎదగాలనుకునే ఉద్యోగి, తనకంటూ ఒక గుర్తింపు కోరుకునే గృహిణి, లక్షల మంది క్రియేటర్ల మధ్య నిలబడాలనుకునే కంటెంట్ క్రియేటర్, ఇలా ప్రతి ఒక్కరి ఆలోచనా విధానాన్ని మార్చే శక్తి ఈ ఒక్క ఐడియాకు ఉంది.
అయితే మొదలు పెడదాం. అసలు ఏంటి ఈ పర్పుల్ కౌ? ఊదరంగు ఆవా? వినడానికే వింతగా ఉంది.
ఆ వింతలోనే అసలు మ్యాజిక్ ఉంది. seth Godin ఒక సింపుల్ ఉదాహరణ చెప్తారు. మనం మన కుటుంబంతో కలిసి కార్లో ఒక పల్లెటూరు దారిలో వెళుతున్నామని ఊహించుకోండి.
సరే.
రోడ్డుకు రెండు వైపులా పచ్చని పొలాలు, వందల కొద్దీ ఆవులు మేస్తున్నాయి. మొదటి ఆవును చూడగానే మనకు ఆహ్, భలే ఆసక్తిగా అనిపిస్తుంది.
అవును.
రెండోది, మూడోది, ఒక 10 ఆవులను చూశాక మనకు అలవాటైపోతుంది. 50 ఆవుల తర్వాత అవన్నీ మనకు ఒకేలా కనిపిస్తాయి. మనం వాటిని పట్టించుకోవడం కూడా మానేస్తాం.
నిజమే, బోర్ కొడుతుంది. అన్నీ ఒకేలాంటి నల్ల తెల్ల ఆవులు.
కరెక్ట్. ఇప్పుడు ఊహించుకోండి, అదే వందల ఆవుల మంద మధ్యలో అకస్మాత్తుగా ఒక ఊదారంగు ఆవు నిగనిగలాడే పర్పుల్ రంగులో కనిపిస్తే మన స్పందన ఎలా ఉంటుంది?
ఓ! ఖచ్చితంగా కారాపేస్తాం. వెంటనే ఫోన్ తీసి ఫోటోలు, వీడియోలు తీస్తాం. సోషల్ మీడియాలో పెట్టి, చూడండి నేను పర్పుల్ కౌని చూశాను అని పోస్ట్ చేస్తాం.
అవును,
ఇంటికి వెళ్ళాక కూడా అందరికీ దాని గురించే చెబుతాం. దాన్ని జీవితంలో మర్చిపోలేం. అదొక అద్భుతం.
సరిగ్గా అదే.
Seth Godin చెప్పేదేంటంటే, నేటి మార్కెట్లో ఉన్న 99% ఉత్పత్తులు, సేవలు, ఆలోచనలు అన్నీ ఆ తెల్ల ఆవులు లాంటివే.
అంటే అవి మంచివే అయినా?
అవి మంచివే కావచ్చు, వాటిలో నాణ్యత ఉండొచ్చు, కాని వాటిలో ప్రత్యేకత లేదు. అందుకే అవి ఎవరి దృష్టిని ఆకర్షించవు. కాని ఏదైతే ఆ ఊదారంగు ఆవులా ప్రత్యేకంగా గుర్తుండిపోయేలా, దాని గురించి నలుగురు మాట్లాడుకునేలా ఉంటుందో అదే purple cow.
అంటే ఇక్కడ రిమార్కబుల్ అనే పదానికి అర్థం మారుతోందన్నమాట. కేవలం గొప్పది అని కాదు.
అవును, రిమార్కబుల్ అంటే worth making a remark about.
ఆ.
అంటే దాని గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడానికి, నలుగురితో పంచుకోవడానికి అర్హమైనదే ఏదో అదే రిమార్కబుల్.
ఆ ఊదారంగు ఆవు రిమార్కబుల్.
ఎందుకంటే మనం దాని గురించి మాట్లాడకుండా ఉండలేం.
ఉండలేం, ఖచ్చితంగా.
ఈ ఆలోచనను అర్థం చేసుకుంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం కొత్తగా కనిపిస్తోంది.
ఉదాహరణకు సంప్రదాయ మార్కెటింగ్. ఒకప్పుడు టీవీలో వచ్చే యాడ్స్కి, పేపర్లో వచ్చే ప్రకటనలకు ఎంత విలువ ఉండేది.
ఉండేది. ఎందుకంటే అప్పుడు మన దృష్టిని లాక్కోవడానికి పెద్దగా పోటీ ఉండేది కాదు. టీవీలో 4-5 ఛానల్స్, 2-3 వార్తాపత్రికలు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి?
పూర్తిగా మారిపోయింది.
మన స్మార్ట్ ఫోన్లోనే లక్షల ఛానల్స్ ఉన్నాయి. మన చేతిలో స్కిప్ బటన్ ఉంది, బ్రౌజర్లో యాడ్ బ్లాకర్ ఉంది. అన్నింటికన్నా ముఖ్యంగా మన మెదడులో ఒక ఇగ్నోర్ ఫిల్టర్ ఉంది.
Ignore filter.
అవును, మనకు ఆసక్తి లేని దేన్నైనా క్షణాల్లో పక్కకు నెట్టేస్తాం.
అంటే మనం రోజూ చూసే యూట్యూబ్ యాడ్స్, ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్లు అవన్నీ తెల్ల ఆవుల మందలాంటివన్నమాట.
అంతే.
వాటిని దాటుకొని వెళ్లడానికే మనం స్కిప్ బటన్ నొక్కుతున్నాం కదా?
ఖచ్చితంగా. అందుకే Seth Godin ఒక సూటిమైన మాటంటారు, ఇతరుల పనికి అంతరాయం కలిగించి వాళ్ల దృష్టిని బలవంతంగా లాక్కోవడం మార్కెటింగ్ కాదు.
అది మార్కెటింగ్ కాదు.
కాదు. మన గురించి, మన పని గురించి ఇతరులు స్వయంగా ఇష్టంగా మాట్లాడుకునేలా చేయడమే అసలైన మార్కెటింగ్.
వావ్!
మన ఉత్పత్తి లేదా మన పని ఒక purple cow అయితే ప్రజలే మన మార్కెటింగ్ ఏజెంట్లుగా మారిపోతారు.
ఇది వింటుంటే నాకు ప్రశ్నొస్తోంది. ఈ సూత్రం కేవలం వస్తువులకేనా? మనం చేసే ఉద్యోగాన్ని కూడా వర్తిస్తుందా?
చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇది ఉద్యోగరంగానికి ఇంకా బలంగా వర్తిస్తుంది. ఒక సాధారణ ఉద్యోగిని తీసుకుందాం. అతను సమయానికి ఆఫీస్కు వస్తాడు, మేనేజర్ చెప్పిన పనిని శ్రద్ధగా, తప్పుల్లేకుండా చేస్తాడు, నెల చివర జీతం తీసుకుంటాడు. అతను ఒక మంచి, నమ్మకమైన ఉద్యోగి.
కాని కేవలం అప్పగించిన పనిని శ్రద్ధగా చేయడం కూడా ఒక మంచి లక్షణమే కదా?
మంచి లక్షణమే.
ప్రతి ఒక్కరూ కొత్త ఐడియాలతో ముందుకు రావాలని ఆశించడం, అది వాస్తవికమేనా? అలా చేస్తే కంపెనీలో గందరగోళం ఏర్పడదా?
మీరు చెప్పింది నిజమే. నమ్మకంగా ఉండటం, చెప్పిన పని చేయటం చాలా అవసరం. కానీ సమస్య ఏంటంటే, అలాంటి మంచి ఉద్యోగుల ఆఫీస్లో వందల మంది, దేశంలో లక్షల మంది ఉంటారు.
ఏంటి? ఓ.
వాళ్ళందరూ ఆ తెల్ల ఆవుల్లాంటి వాళ్ళు.
కంపెనీకి లాభాలు తగ్గినప్పుడు లేఆఫ్స్ ప్రకటించాల్సి వస్తే లేదా ప్రమోషన్లు ఇవ్వాల్సి వస్తే ఆ వందల మందిలో మేనేజ్మెంట్ ఎవరిని గుర్తుంచుకుంటుంది?
కష్టం. అందరూ ఒకేలా కనిపిస్తే ఎవర్ని ఎంచుకోవాలి?
చాలా కష్టం.
అయితే పర్పల్ కౌ ఉద్యోగి ఏం చేస్తాడు? అతను అందరికంటే ఎక్కువ గంటలు పనిచేస్తాడా?
పనిగంటల గురించి కాదు, ఆలోచనా విధానం గురించి. పర్పుల్ కౌ ఉద్యోగి కేవలం తన జాబ్ డిస్క్రిప్షన్కు పరిమితం కాడు.
అంటే?
అతను ఒక సమస్యను చూసినప్పుడు ఇది నా పని కాదు అని వదిలేడు. దానికొక పరిష్కారం గురించి ఆలోచిస్తాడు. తన టీంకి ఉపయోగపడే ఒక కొత్త టూల్ గురించి తెలుసుకుని అందరికీ చెబుతాడు. ఒక కష్టమైన ప్రాజెక్ట్ వచ్చినప్పుడు అందరూ వెనకడుగు వేస్తుంటే నేను దీన్ని ప్రయత్నిస్తాను, కొత్తగా ఏదైనా నేర్చుకుంటాను అని ముందుకొస్తాడు.
అంటే చొరవ తీసుకుంటాడు.
అవును. అతని పని గురించి, అతని చొరవ గురించి సహోద్యోగులు, మేనేజర్లు మాట్లాడుకుంటారు. సింపుల్గా చెప్పాలంటే అతను తన ఉనికిని చాటుకుంటాడు.
విజిబిలిటీ.
ఎగ్జాక్ట్లీ. అందుకే ప్రమోషన్ అనేది కేవలం ప్రతిభ వల్ల రాదు, విజిబిలిటీ వల్ల వస్తుంది. మనం ఎంత ప్రతిభావంతులమైనా మన పని ఎవరికీ కనిపించకపోతే ప్రయోజనమేముంటుంది?
ఏమీ ఉండదు.
అందుకే గోడిన్ అంటారు, ఈ రోజుల్లో సురక్షితంగా అందరిలో ఒకరిగా కలిసిపోయి ఉండటం రిస్క్ కాదు, ఎవరికీ కనిపించకుండా అదృశ్యంగా ఉండటమే అసలైన రిస్క్.
వావ్! ఉద్యోగంలో ఇది స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఈ సూత్రం మన వృత్తిపరమైన జీవితానికి మాత్రమే పరిమితమా? లేక మనం ఇంట్లో చేసే పనులలో కూడా ఒక పర్పుల్ కౌని సృష్టించగలమా? ఉదాహరణకు ఒక గృహిణి ఈ ఆలోచనను ఎలా స్వీకరించగలరు?
ఇది చాలా మంచి పాయింట్. ఎందుకంటే మనం తరచుగా గుర్తింపును ఉద్యోగంతోనే ముడిపెడతాం. కానీ ఈ భావన ప్రతి చోటా వర్తిస్తుంది. ఉదాహరణకు ఒక గృహిణికి వంట చేయడంపై ఆసక్తి ఉందనుకుందాం. అందరిలాగే రోజువారీ వంటలు చేయొచ్చు. అది మంచి పనే.
కాని ఆమెలో ఒక పర్పుల్ కౌ ఆలోచన ఉంటే ఎలా? వంటలో పర్పుల్ కౌ అంటే ఏమిటి?
ఆలోచించండి. ఆమెకు పాతకాలపు, ఇప్పుడు మరుగున పడిపోయిన మన అమ్మమ్మల నాటి తెలుగు వంటకాలపై ఆసక్తి ఉందనుకుందాం.
ఆసక్తికరంగా ఉంది.
ఇప్పుడు అందరూ ఇంటర్నెట్లో కేకులు, పిజ్జాలు, పాస్తాల గురించి వెతుకుతున్నారు. కానీ ఆమె కేవలం ఆ అరుదైన, ఆరోగ్యకరమైన పాత వంటకాల గురించే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ లేదా ఇన్స్టాగ్రామ్ పేజీ ప్రారంభిస్తే,
బహుశా దానికి చాలా తక్కువ మంది ఫాలోవర్లుంటారేమో.
ఉండొచ్చు. కానీ ఆ కొద్ది మందికి ఆమె ఒక నిధిలా కనిపిస్తుంది. వాళ్ళు వెతుకుతున్నది ఆమె దగ్గర దొరుకుతుంది. ఆ చిన్న సమూహానికి ఆమె ఒక హీరో అవుతుంది.
వారి దృష్టిలో ఆమె ఒక పర్పుల్ కౌ.
కరెక్ట్. ఆ సమూహమే ఆమె కంటెంట్ను ఇతరులకు పంచుతుంది. ఇక్కడ పరిపూర్ణంగా ఉండటం ముఖ్యం కాదు, భిన్నంగా ఉండటం ముఖ్యం.
డిఫరెంట్గా ఉండటం.
అవును. 100 మంది ఒకేలాంటి బిర్యానీ వీడియోలు చేస్తుంటే మీరు ఒక్కరే చేసే అరుదైన పనసపట్టు కూర వీడియో ఒక పర్పుల్ కౌ అవుతుంది.
ఇది కంటెంట్ క్రియేటర్లకు బాగా కనెక్ట్ అవుతుంది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో పోటీ చూస్తే భయమేస్తుంది. లక్షల ఛానల్సు, కోట్ల రీల్సు.
అందరూ ఒకే ట్రెండ్ను ఫాలో అవుతున్నారు.
అవును.
ఈ పోటీని చూసి చాలామంది ఇక నా వల్ల కాదు అని ఆగిపోతారు.
కానీ seth Godin ఇక్కడే ఒక విప్లవాత్మకమైన సలహా ఇస్తారు. అందర్నీ మెప్పించడానికి ప్రయత్నించవద్దు.
అందరినీ వద్దు.
వద్దు. కొందర్ని గాఢంగా, పిచ్చిగా మెప్పించండి.
అంటే మాస్ ఆడియన్స్ను వదిలేసి ఒక చిన్న గ్రూప్ని, ఒక నీష్ని టార్గెట్ చేయమంటారా? అది రిస్క్ కాదా?
పైకి అలా అనిపించవచ్చు, కానీ నిజానికి అదే సురక్షితమైన మార్గం. దీన్నే ట్రైబ్ కంటెంట్ అంటారు.
Tribe content.
ఉదాహరణకు, అందరికోసం కామెడీ వీడియోలు చేసే బదులు కేవలం సైన్స్ ఫిక్షన్ పుస్తకాలు లేదా బోర్డ్ గేమ్స్ ఆడేవాళ్ల కోసం,
లేదా పాత తెలుగు సినిమాల గురించి లోతుగా విశ్లేషించే కంటెంట్ చేయడం.
సరిగ్గా. ఆ ట్రైబ్ లేదా సమూహం చిన్నదే కావచ్చు, కానీ మీరు వాళ్లకు కావలసిన కంటెంట్ ఇస్తే వాళ్ళు మిమ్మల్ని వదలరు. వాళ్లే మీ అతిపెద్ద ప్రచారకర్తలుగా మారతారు. అందరికీ నచ్చాలనే ప్రయత్నంలో ఎవ్వరికీ ప్రత్యేకంగా నచ్చకుండా పోవడం కన్నా కొందరికి ప్రాణంగా నచ్చడం ఎంతో మేలు. మనం చిన్నప్పట్నుంచి సేఫ్గా ఉండు అనే మాట వింటూ పెరుగుతాం.
అవును.
కాని వ్యాపారంలో, కెరియర్లో, జీవితంలో సురక్షితంగా ఉండటమంటే అర్థం మారిపోయింది.
సురక్షితంగా ఉండటమంటే ఏమిటి? అందరూ వెళ్తున్న దారిలోనే వెళ్లడం, అందరూ చేస్తున్న పనే చెయ్యడం.
ఎలాంటి రిస్క్ తీసుకోబోవడం.
అవును, దానివల్ల పెద్దగా నష్టం రాదు కదా, నిలకడగా ఉంటుంది అనుకుంటాం.
అనుకుంటాం.
అక్కడే మనం పొరబడుతున్నాం. ఆలోచించండి, 10 ఏళ్ల క్రితం మార్కెట్లో ఎన్నో స్మార్ట్ఫోన్ కంపెనీలుండేవి.
నిజమే.
అవన్నీ మంచి ఫోన్లే తయారు చేశాయి. కెమెరా, బ్యాటరీ, స్క్రీన్ అన్నీ బాగుండేవి. కానీ అన్నీ ఒకేలా ఉండేవి.
తెల్ల ఆవులు. అన్నీ తెల్ల ఆవులే. అవి పెద్దగా తప్పులు చెయ్యలేదు. కానీ ఏదీ ప్రత్యేకంగా సాహసోపేతంగా చెయ్యలేదు. అందుకే ఈరోజు మనకు వాటి పేర్లు కూడా గుర్తులేవు. అదొక నిశ్శబ్ద వైఫల్యం, సైలెంట్ ఫెయిల్యూర్.
Wow, silent failure.
వారు విఫలమయ్యారని కూడా ఎవ్వరికీ తెలియకుండానే కనుమరుగైపోయారు. సగటుగా ఉండటం అంటే మార్కెట్లో కనిపించకుండా పోవటం.
దీనికి బదులుగా ఏం చెయ్యాలి? ఒకవేళ మనం చేసే ప్రయోగం విఫలమైతే?
seth Godin చెప్పేది అదే. ఒక నిశ్శబ్ద వైఫల్యం కన్నా ఒక పెద్ద ప్రయోగం, ఒక లౌడ్ ఎక్స్పెరిమెంట్ ఎల్లప్పుడూ మంచిది.
Loud experiment.
అంటే ఒక కొత్త సాహసోపేతమైన ఆలోచనతో ముందుకు రావటం. అది విజయవంతం కావచ్చు, లేదా ఘోరంగా విఫలం కావచ్చు. విఫలమైనా పర్వాలేదు.
ఎందుకు?
కనీసం మీరు మార్కెట్ దృష్టిని ఆకర్షించారు. ఒక ప్రయత్నం చేశారని ప్రపంచానికి తెలుస్తుంది. ఆ వైఫల్యం నుండి ఏదో ఒకటి నేర్చుకుంటారు. కాని సురక్షితంగా ఆడితే నేర్చుకోవడానికి కూడా ఏమీ ఉండదు.
గెలుపు ఉండదు, ఓటమి ఉండదు.
కేవలం అదృశ్యమైపోవటముంటుంది.
అంటే విమర్శలకు భయపడకూడదు. ఎందుకంటే Purple Cow ఆలోచన అందరికీ నచ్చకపోవచ్చు.
ఖచ్చితంగా నచ్చదు. అదే దాని బలం.
బలమా?
అవును. ఒక Purple Cow ఆలోచనను కొందరు విమర్శిస్తారు, కొందరు దాన్ని చూసి నవ్వుతారు, మరికొందరు అర్థం చేసుకోలేరు. కానీ మరికొందరుంటారు. వాళ్ళు దాన్ని ప్రేమిస్తారు, దానికోసం నిలబడతారు, దాని గురించి అందరికీ చెబుతారు.
ఆ ప్రేమించే కొద్దిమంది మనకు కావాల్సిందే.
వాళ్లే విమర్శలకు భయపడి సగటుగా ఉండిపోతే ఎవరి ద్వేషాన్ని పొందలేం, కాని ఎవరి ప్రేమనూ కూడా పొందలేం.
ఈ చర్చ మొత్తం విన్న తర్వాత నాకో విషయం స్పష్టమవుతోంది. ఈ ప్రపంచానికి మరో కాపీ అవసరం లేదు.
అస్సల్లేదు.
మన ప్రత్యేకత, మన విలక్షణత అవసరం. మనం చేసే ప్రతి పనిలో మనదైన ఒక ముద్ర వెయ్యాలి. తెల్ల ఆవుల మందలో కలిసిపోవడం సులభం, కాని గుర్తింపుండదు.
అవును, ఒంటరిగా నిలబడే ఊదారంగు ఆవుగా మారడానికి ధైర్యం కావాలి, కాని దీర్ఘకాలంలో అదే తెలివైన నిర్ణయం.
అయితే ఈ చర్చ వింటున్న వారికి ఒక ప్రశ్నతో ముగిద్దాం. వారి జీవితంలో, వారి పనిలో, వారు సృష్టించే కంటెంట్లో వారు తెల్ల ఆవులా ఉన్నారా, లేక ఊదారంగు ఆవులా ఉన్నారా?
మంచి ప్రశ్న.
ఈ ప్రశ్న వారిని ఆలోచింపజేస్తుందని ఆశిస్తున్నాను.
ముగింపుగా ఒక ఆలోచన పంచుకుంటాను. పర్పుల్ కౌగా మారడమనేది ఒక్క రోజులో ఒక్క పెద్ద ఆలోచనతో జరిగేది కాదు. అదొక నిరంతర ప్రక్రియ, ఒక అలవాటు.
అంటే?
అది మనం చేసే ప్రతి చిన్న పనిలో, ప్రతి నిర్ణయంలో, ఇది అందరూ చేసేదేనా లేక నేను కొత్తగా భిన్నంగా చేస్తున్నానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవడంలో ఉంటుంది. బహుశా ఆ నిరంతర అన్వేషణ, ఆ చిన్న చిన్న ప్రయోగాలే మనల్ని నెమ్మదిగా ఒక సాధారణ వ్యక్తి నుండి అసాధారణ వ్యక్తిగా మారుస్తాయేమో.
ఆలోచించాల్సిన విషయం.